Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి మా పిల్లలు అరుణాచలం నుంచి వచ్చేసారు, ఇందాకే పొద్దునే వచ్చారు. సో ఈరోజు నేను వంట అయితే చిన్న ఉల్లిపాయలు అండ్ స్వీట్ పొటాటో చిలగడ దుంపల పులుసు అయితే చేస్తున్నాను నేను. అది చేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి. సో పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో చూడండి, ఇద్దరు అరుణాచలం నుంచి వచ్చి నీరసంగా మొహాలు వాడేసుకొని కూర్చున్నారు. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అంట. అక్కడంతా గిరి ప్రదక్షిణం చేశారు కదా, చాలా బాగా జరిగింది జర్నీ. ప్రసాదాలు ఏవమ్మాయి?
ఉన్నాయి, తీయలే, స్నానం చేసి తీస్తాం.
ఓకే, తీసి దేవుడి దగ్గర పెట్టండి ఫస్ట్, ఓకేనా?
Okay Bye.
Okay, bye. మాట్లాడవే. ఆమె అయితే ఇక ఫుల్ అలసిపోయింది, కాళ్ళు అయితే బొబ్బలు వచ్చేసినాయి అంట.
చాలా
బాయ్.
Bye.
వంట చేస్తున్నా, పులుసు చేస్తున్నా, తినండి.
Okay, thank you.
నేను ఈరోజు చిన్న ఉల్లిపాయలు చిలగడ దుంపలు, అంటే గెనుసుగడ్డలు, చిలగడ దుంపలు, స్వీట్ పొటాటో అంటారు కదా, ఇవి రెండు కలిపి నేను పులుసు చేయబోతున్నాను. ఈ చిన్న ఉల్లిగడ్డలు అయితే కాయలు కాయల పరంగానే వేసేస్తామన్నమాట. సో ఇప్పుడైతే ఈరోజు నేను ఆ పులుసు చేయబోతున్నాను. సో let us start start చేద్దాం. సో నేను నేను ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్న, ఆనియన్స్ పైన పొర తీసేసి ఇలా ఒక ఘాటు పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. పులుసుకి చింతపండు నానబెట్టుకుంటాను. సో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నేను నానబెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను పులుసుది. స్టవ్ మీద గిన్నె పెట్టాను, ఇందులో ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసుకోవాలి ఫస్ట్. సో ఆయిల్ వేసాను, పోపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం మెంతిపిండి, ఇంగువ, కరివేపాకు. ఈ పోపు కొంచెం వేగగానే ఆనియన్స్ వేసేసుకోవాలి మనం. సో పోపు అయితే వేగింది, ఆనియన్స్ వేస్తున్నా నేను. మనం చుట్టూ పొట్టు తీసుకొని పొర తీసేసుకొని ఘాటు పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న ఆనియన్స్. చిన్న చిన్న ఆనియన్స్ పులుసు అచ్చంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్స్ నేను ఇలాంటి పులుసులకి సాంబార్ కోసమే కొంటా అన్నమాట ఎక్కువ. సో ఇది ఇవి కొంచెం వేగాలి. కొంచెం పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి.
పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాలన్నమాట, అంతే. కొద్దిగా ఒక్క రెండు నిమిషాలు ఇలా వేగితే చాలు, మనకి పులుసులో ఉడుకుతుంది మంచిగా. ఇప్పుడు మనం ఈ స్వీట్ పొటాటో, ఈ పచ్చిమిర్చి ఉన్న స్వీట్ పొటాటో ఏమున్నాయో అవి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాను. ఈ పచ్చిమిర్చి కూడా పులుసులో ఉడికి చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ స్వీట్ పొటాటో వేసేస్తున్నా మొత్తం. దీన్ని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేస్తున్నా నేను మగ్గడానికి. ఊరికనే మగ్గిపోతాయండి చిలకడ దుంపలు, ఎక్కువ ఏం టైం పట్టవు. అండ్ కొద్దిగా వాటర్ వేసి ఒకసారి మనం ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు మొత్తం పోసేసుకోవాలి. చింతపండు పులుసు తీసి పోసుకున్న తర్వాత ఇంకా కొన్ని మనం వాటర్ వేసుకోవాలి. వేసుకొని పులుసు బాగా దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. చాలా ఇందులో ఉప్పు కారం అన్నీ కూడా వేసేసుకొని పులుసు బాగా చిక్కపడే వరకు మనం వేయించుకోవాలి, మరిగించుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులో నేను ఉప్పు కారం వేసేస్తాను. సో ఇప్పుడు ఇందులో నేను ఉప్పు కారం వేసేస్తున్నా. ఉప్పు, కారం.
కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. సో ఇప్పుడు ఇది బాగా దగ్గర పడే వరకు ఉడకాలన్నమాట. సిమ్లో పెట్టేసి అలా వదిలేస్తే ఉడుకుతూ ఉంటుంది పులుసు. పులుసులో ఆ ముక్కలు ఉడికి చాలా బాగుంటాయి అన్నమాట. సో చూడండి, పులుసు అయితే మంచిగా ఉడుకుతుంది. సో ఇది ఇంకా ఉడకాలన్నమాట. ఉడికి దగ్గర రావాలి. దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి బియ్యం పిండి కలిపిన వాటర్ కొంచెం వేయాలి చిక్కదనం కోసం. ఇప్పుడైతే నేను ఇందులో బెల్లం వేస్తున్నాను. సో చూడండి, పులుపు విరగడానికి నేను రెండు బిల్లలు బెల్లం వేసాను. ఇప్పుడు ఇది ఇంకా ఉడకాలన్నమాట చాలా. సో చూడండి, ఇంకా ఉడకాలి ఈ ముక్కలు కూడా. సో అన్నం అయితే అయిపోయింది ఇప్పుడే. ఇంకో పులుసు కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలన్నమాట. ఇది ఇంకా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో ఇంకొంచెం బియ్యపిండి వాటర్లో కలిపి పోయాలి అండ్ కొత్తిమీర చల్లాలి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకాలి ఇది. సో ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేసాను అండ్ కొంచెం బియ్యపిండి వాటర్లో కలిపి మనం అది ఇందులో పోయాలన్నమాట పులుసు చిక్కదనం కోసం. సో చూడండి, కొంచెం బియ్యపిండి వేసుకున్నా, కొద్దిగా వాటర్ వేస్తున్నా. వేసి దీన్ని కొంచెం పలుచగా కలుపుకొని ఆ పులుసులో పోసుకోవాలన్నమాట చిక్కదనం కోసం. ఇది కొంచెం ఉప్పు అది ఎక్కువ ఉన్నా సరే కూడా కొంచెం తగ్గిపోతుంది. ఇంకొంచెం వాటర్ వేయాలి. పులుసులో ఎప్పుడైనా ఇలా వేస్తే ఏంటంటే పులుసులో కానీ పులుసు కూరల్లో కానీ చిక్కగా వస్తుంది అనమాట. సో నాదైతే పులుసు అయిపోయింది ఇప్పుడు. ఇలా వేసుకోవాలి. అది కొంచెం ఒక టూ మినిట్స్ మరగనివ్వాలి. కొంచెం ఒక టూ మినిట్స్ మరగనిస్తే ఏంటంటే చిక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో ఎమ్మి ఎమ్మిగా పులుసు. బాగుందా బాగాలేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you so much for watching my videos. So నా పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత చిక్కగా ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో. ఇప్పుడైతే నేను కొంచెం తిని మీకు టేస్ట్ చూపిస్తాను నేను ఎలా ఉందో. ఓకే, సో వేడివేడిగా అన్నం పెట్టుకున్నాను. కొంచెం అంతా నెయ్యి వేసుకుంటున్నాను.
వావ్.
పులుసులోకి నెయ్యి చాలా బాగుంటుంది అనమాట. యాక్చువల్లీ ఉత్తపప్పు కూడా చేద్దాం అనుకున్నా కానీ నాకు టైం లేదు అస్సలు, వెళ్ళిపోవాలి. అండ్ పులుసు పోసుకున్నా. నాకు ఎంతో ఇష్టమైన చిలగడ దుంపలు, గనిసిగడ్డలు అండ్ చిన్న ఉల్లిపాయల పులుసు వేడి వేడిగా ఉంది.
చాలా వేడిగా ఉంది, ఫ్యాన్ కిందకి వెళ్దాం. అసలు ముట్టుకుంటే తోలు లేసి వస్తుంది. ఇప్పుడే బంద్ చేశా కదా స్టవ్. ఓ ఇది ఇప్పుడు నేను చూస్తుంటేనే నోట్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి.
ఆగు ఆగు, ఇంకా నేను వీడియో తీస్తలే.
చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మి ఉంది కదా, అసలు చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. కానీ ఫుల్ కాలుడు కాలుతుంది, కలపడానికి కూడా రావట్లేదు నాకు అసలు. చిలగడ దుంప ముక్క నాకు ఎంత ఇష్టమో. బా నిజంగా సూపర్ ఉంది అసలు, అదిరిపోయింది. కానీ కాలుతుంది. ఎట్ట తినాలి ఆపవే తల్లికి వస్తే.
తీస్తున్నా.
చూడు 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 చూడు.
మ్మ్.
అమృతం, నిజంగా అమృతం. సూపర్ అసలు, నోటి తుప్పంతా వదిలిపోతుంది. పులుపు కారం అన్నీ ఆహా అదిరిపోయింది. Thank you so much for watching my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.